శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపే చివరి ఆషాఢ మాస శుక్రవారం రోజు రాత్రి 9 గంటల్లోపు గల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కటిక పేదవారైనా సరే కుబేరులుగా మారిపోతారు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. 24 గంటల్లో మంచి ఫలితం అయితే వస్తుంది. ఎంతో మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎంత ధనం సంపాదించినా సరిపోవట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు శుక్రవారం రోజు ఈ ఉప్పు పరిహారాన్ని పాటిస్తే చాలు, మీ ఇంట్లో డబ్బు అనేది నిలుస్తుంది. చాలామంది ఎంత కష్టపడినా డబ్బు నిలవకపోవడానికి కారణం ఏమిటంటే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడమే. ఇంట్లో దరిద్ర దేవత ఉండడం వల్ల డబ్బు నిలవదు. దీనితో పాటు నరదృష్టి ఉండడం వల్ల కూడా ధనం నిలవదు. ఇంట్లో ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదురుతూ ఉంటాయి. మీ ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఆషాఢ ఆఖరి శుక్రవారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అందులో కూడా వచ్చేది ఆఖరి శుక్రవారం చాలా శక్తివంతమైనది. ఈ రోజు గల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా 24 గంటల్లో ఫలితం వస్తుంది. మీ కష్టాల నుంచి బయటపడే మార్గాలు కూడా తెరుస్తాయి. శుభవార్తలు వింటారు. ఎందుకంటే ఉప్పుతో చేసే పరిహారం చాలా శక్తివంతమైనది. ఉప్పు గురించి మనందరికీ కూడా తెలుసు కదా. సాధారణంగా అందరిళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటూ ఉంటారు. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ సైతం తరిమి కొట్టవచ్చు. అంతేకాదు, ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల చెడు ప్రభావాలన్నీ కూడా పోతాయి. వాస్తు దోషాలను దూరం చేసుకోవడానికి ఉప్పు ఉపయోగిస్తారు. ఉప్పుని పర్యావరణ శుద్ధికి కూడా వాడుతూ ఉంటారు. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచి పుట్టింది. అదే సముద్రం నుంచి ఉప్పు కూడా పుట్టింది. అందుకే ఉప్పును లక్ష్మీదేవి సోదరుగా భావిస్తూ ఉంటారు పెద్దలు. ఉప్పు లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆషాఢ ఆఖరి శుక్రవారం రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, అమ్మవారు 24 గంటల్లోనే మీ కష్టాలు తీరుస్తారని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ ఆషాఢ ఆఖరి శుక్రవారం రోజు రాత్రి 9 లోపు ఉప్పుతో ఏం చేస్తే 24 గంటల్లో కటిక పేదవారైనా సరే కుబేరుగా మారే అవకాశం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు వచ్చిన వరాన్ని వదులుకున్న దురాశపరుడైనటువంటి గోవిందయ్య కథను విందాము. గోవిందయ్య అనే వ్యాపారస్తుడు అతి పిసినారి. ఏదేమైనా సరే బేరమాడ్డంలో అవతలి వ్యక్తిని విసుగు తెప్పించి తను లాభపడాలని కోరుకునే మనస్తత్వం కల వ్యక్తి. ఒకరోజు గోవిందయ్య అరణ్య మార్గం గుండా పట్నం వెళ్తూ ఉన్నాడు. తనతో పాటు ఎవ్వరూ లేరు. అతనిని చూస్తే వర్తకులు గాని సాటివారు గాని హడలెత్తేవారు. అరణ్య మార్గంలో పోతూ ఉండగా చెట్టు మీద సమీపంలో ఒక బక్క చిక్కిన శరీరంతో ఉన్న ఒక నీరసపడి ఉన్న ఒక అతను ఉన్నాడు. అతడు దాహం దాహం అని విని వినబడినట్లుగా అంటూ ఉంటే గోవిందయ్య వెళ్ళి తన దగ్గర ఉన్న మంచినీళ్లు మునీశ్వరుని నోట్లో పోశాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు, దాహార్తిని తీర్చావు కదా, నీ మేలు ఎప్పటికీ కూడా మరువను. ఇది నా చివరి నిమిషం. ఈ నిమిషంలో మృత్యువు నన్ను సమీపిస్తున్నది. వెంటనే ఏదైనా వరం కోరుకో, నేను ప్రసాదించగలనని అనడంతో ఆ మాటలు విని గోవిందయ్య దురాశతో మునీశ్వరుడికి, నేను ఒక వరం అంటే ఏం కోరుకోను, కనీసం 3 వరాలైనా ఇవ్వండి స్వామిని అన్నాడు. అప్పటికే మునీశ్వరుడు కళ్ళు మూతలు పడసాగాయి. శక్తి సన్నగిల్లింది. అయినా అలా వీలు కాదు నాయనా, ఏదైనా ఒక వరమే కోరుకో, ఆలస్యం చేయకన్నాడు మునీశ్వరుడు. మునీశ్వరుడు తన శక్తినంతా కూడా కూడదీసుకుని అన్నాడు ఈ మాట గోవిందయ్యతో. అయితే వ్యాపారి కనీసం 2 కోరికలైనా సరే ఇవ్వండి స్వామిని అన్నాడు అసంతృప్తిగా. వెంటనే మునీశ్వరుడు, అలా సాధ్యం కాదు నాయనా, నీకు ఒక్క వరమే ఇవ్వగలను, ఆలస్యం చేయకుండా వెంటనే కోరుకో అన్నాడు. అప్పటికే ఋషి పుంగవుడనే మాటలు తడబడి చివరి శ్వాస తీసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. గోవిందయ్యలో ఆశపోతుతనం ఇంకా చావలేదు. ఏం కోరుకోవాలని ఆలోచిస్తూ మునీశ్వరుడు వంక చూశాడు. అప్పటికే ఆ మునీశ్వరుడు ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయాయి. తన దురాశే తనకు శాపంగా మారిందని తలిచాడు. ఒక్కటైనా మంచి వరం కోరుకుని ఉంటే బాగుండేది కదా, తనకు దక్కిన అదృష్టం చేజారిపోయింది కదనే విచారంతో ఇంటి ముఖం పట్టాడు. తన దురాశ దుఃఖానికి మూలమని అనుగ్రహించి అప్పటి నుంచి అందరితో సైక్యతగా ఉంటూ కాలం గడిపాడు. ఇంకా ఈ వీడియోలోకి వస్తే, రేపే ఆషాఢ అంటే చివరి శుక్రవారం కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఆషాఢ శుక్రవారం రోజు ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధనలాభం కలగాలని కోరుకుంటూ ఉన్నారో, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారాలని అనుకుంటూ ఉన్నారో వారు ఈ రోజు ముందుగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని, అంటే రాత్రి పడుకునే ముందు అన్ని పనులు అయిన తర్వాత 2 గాజు బౌల్స్ను తీసుకోండి. లేకపోతే రాగి, ఇత్తడి, ప్లాస్టిక్ బౌల్స్ ఏ బౌల్ అయినా సరే తీసుకోవచ్చు. కానీ స్టీల్ బౌల్ మాత్రం ఈ పరిహారానికి వాడకూడదు. మట్టి బౌల్ అయినా సరే వాడుకోవచ్చు. ఇలా ఏదో ఒక బౌల్లో 2 తీసుకొని చిన్న చిన్న బౌల్స్ అయితే సరిపోతాయి. ఆ బౌల్లో నిండుగా కల్లుప్పు పోయండి. ఆ తర్వాత నిమ్మకాయని ఆ కల్లుప్పు మీద పెట్టండి. అంటే మొత్తం 2 నిమ్మకాయలు 2 బౌల్స్లో పెట్టండి. చివరిగా 2 మిరపకాయలు తీసుకుని ఉప్పులోకి గుచ్చండి. ఆ తర్వాత ఈ రెండు బౌల్స్ని కూడా ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ని మీ చేతితో పట్టుకొని ఒక్కసారి ఇంట్లో ఉన్న గదులన్నింటినీ కూడా తిరిగేయండి. బాత్రూమ్, కిచెన్, బెడ్రూమ్, హాల్ ఇలా అన్ని గదుల్లో కూడా తిరిగేయండి. తిరిగేటప్పుడు ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోవాలని, లక్ష్మీ అమ్మవారు రావాలని, దరిద్రం పోవాలని, ధనం రావాలమ్మని మనసులో అమ్మవారికి కోరుకోండి. అలా అన్ని రూములు కూడా తిరిగిన తర్వాత చివరికి ఇంటి మెయిన్ డోర్ బయటకు వచ్చేసి ఆ రెండు బౌన్లు తీసి ఆ రెండు బౌన్లు కూడా గుమ్మానికి కుడివైపు పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీ అమ్మవారు మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి 9 లోపు, అంటే మీరు పడుకోయబోయే ముందు 9 లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. కానీ రాత్రిపూట చేస్తే మాత్రం అధిక ఫలితం ఉంటుందని మన పండితులు చెప్తున్నారు. ఇలా గుమ్మం బయట పెట్టిన బౌల్స్ని మర్నాడు ఉదయం తీయకూడదు. 24 గంటల పాటు అక్కడే ఉంచాలి. అంటే శుక్రవారం రాత్రి 7 గంటలు పెట్టారనుకోండి, శనివారం రాత్రి 7 గంటల వరకు కూడా ఆ బౌల్స్ని ఆ గుమ్మం దగ్గరే ఉంచాలి. 24 గంటలు పూర్తయిన తర్వాత ఆ బౌల్స్ని తీసి వాటిలో ఉన్న ఉప్పుని, నిమ్మకాయల్ని, ఎండు మిరపకాయల్ని ఎక్కడైనా సరే పచ్చని మొక్క మొదట్లో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేయాలి. అంటే ఆ బౌల్స్ మాత్రం కడుక్కొని ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇలా రేపు ఆషాఢ ఆఖరి శుక్రవారం రోజు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా 24 గంటల్లో మీరు ఫలితాన్ని చూస్తారు. ఏదో ఒక మార్పును మీరు గమనిస్తూనే ఉంటారు. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఆషాఢ ఆఖరి శుక్రవారం రోజు ఉప్పుతో ఈ పరిహారం చేసి 24 గంటల్లోనే ఫలితం పొంది అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.